sankhyayoga part twelve. ఇంద్రియాలను మన అధీనంలో ఉంచుకుని భగవంతుని మీద ధ్యాస ఉంచితే బుద్ధి స్థిరంగా ఉంటుంది. ఫ్రెండ్స్, నా సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్, మీరందరూ ఓపికగా ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేస్తారని ఆశిస్తూ ఇక వ్యాఖ్యానంలోకి వెళ్ళిపోదాం. ముందుగా అరవయో శ్లోకం. యతతో హ్యాపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాధీని హరంతి ప్రసభం మనః. ఇంకొకసారి చదువుదాం. యతతో హ్యాపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాధీని హరంతి ప్రసభం మనః. ఓ అర్జున, ఇంద్రియాలు చాలా శక్తి గలవి. ఎందుకంటే మనిషి వాటిని నిగ్రహించుకోవడానికి ఎంత ప్రయత్నిస్తున్నా బుద్ధిమంతుడైన వాడిని కూడా అవి కోరికల వైపు బలవంతంగా తీసుకువెళ్తాయి. ఇంద్రియాలు చాలా బలంగా ఉంటాయని శ్రీకృష్ణ పరమాత్మే ఒప్పుకున్నాడు. స్థితప్రజ్ఞుడిని కూడా ఇంద్రియాలు లొంగ తీసుకోవడానికి చూస్తాయి. అవి చాలా ప్రయత్నిస్తాయి. కానీ మనం లొంగకూడదు. ఒక్క భగవంతుడి మీద ధ్యాస ఉన్నప్పుడు మాత్రమే మనం వాటికి దూరంగా ఉండగలం. అన్ని పనులు మానేసి భగవద్గీత చదువుతూ కూర్చోమని చెప్పట్లేదు. భగవంతుడిని ధ్యానిస్తూ మీ రోజువారీ పనులు చేసుకోవచ్చు. ఏ పని చేసినా రామ కృష్ణ అనుకొని చేసుకోవడం అలవాటు చేసుకుందాం. ఒక్క బుద్ధిమంతుడు చెప్పిన మాటే ఇంద్రియాలు విననప్పుడు ఇక సామాన్యుల సంగతి ఏంటి? అందుకే భగవంతుని ధ్యానం ధ్యానం చేద్దాం. ఆయనే ఆ శక్తి మనకు ప్రసాదిస్తాడు. అరవై ఒకటో శ్లోకం. తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వశే హి యస్యేంద్రియాణి తస్యే ప్రజ్ఞా ప్రతిష్ఠిత. ఇంకొకసారి, తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. సాధకుడు ఇంద్రియాలను అన్నింటినీ తన వశంలో ఉంచుకొని పరమాత్మ యందే మనసు పెట్టి ధ్యానంలో కూర్చోవాలి. ఎందుకంటే ఇంద్రియాలను ఆధీనంలో ఉంచుకునేవాడే బుద్ధి స్థిరంగా ఉంటుంది. ఏ ఒక్క ఇంద్రియం అయినా తన స్వాధీనంలో లేకపోతే అది మనసును, బుద్ధిని కలుషితం చేస్తుంది. ధ్యానంలో ఏకాగ్రత ఉండదు. పరమాత్మను చేరుకోవాలి అనుకునేవాడు ఇంద్రియాలన్నింటినీ తన స్వాధీనంలో ఉంచుకోవాలి. అంత దూర్వాస మహాముని కూడా భక్త అంబరీషుడి విషయంలో ఇంద్రియాలను నిగ్రహించుకోలేకపోయాడు. ఏ ఒక్క ఇంద్రియమైనా సరే మన ఆధీనంలో లేకపోతే ఏకాగ్రత కలగని కారణంగా బుద్ధి స్థిరంగా ఉండకుండా పరిపరి విధాలుగా పోతుంది. ఆత్మజ్ఞానం కావాలి అంటే, ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలి అనుకుంటే ఇంద్రియాలను స్వాధీనంలో ఉంచుకొని మనసు భగవంతుని మీద లగ్నమై ఉండాలి. అప్పుడే బుద్ధి స్థిరంగా ఉంటుంది. కోపం వచ్చినందువల్ల మనిషి ఎలాంటి పతనావస్థకు చేరుకుంటాడో తెలుస్తుంది. ఆ విషయం చెప్పేదే అరవై రెండవ శ్లోకం. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషుపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. ఇంకొకసారి, ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషుపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. నిత్యము భోగముల గురించి ఆలోచించే వాడికి వాటి మీద ఇంకా ఆసక్తి పెరుగుతుంది. ఆసక్తి పెరిగితే వాటిని పొందాలన్న కోరిక కలుగుతుంది. ఆ కోరికలు తీరనప్పుడు కోపం వస్తుంది. కోరిక మనలోనికి రానివ్వకూడదు. వచ్చిందంటే మనిషి జీవితం పతనం అయిపోయినట్లే. ఒక పిల్లవాడికి తన స్నేహితులందరికీ స్మార్ట్ ఫోన్ ఉంది, నాకే లేదు అని మనసులో ఒక ఆలోచన కలుగుతుంది. ఆలోచన బలపడి కోరికగా మారుతుంది. ఆ కోరిక బలపడి అది తీరకపోతే అసహనం పెరుగుతుంది. అసహనం పెరిగితే కోపం వస్తుంది. కోపం వస్తే విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతారు. ఆ సమయంలో వారి ప్రవర్తన విపరీతంగా ఉంటుంది. వారు ఏం చేస్తారో వారికే తెలియదు. అలాంటి పరిస్థితిలో ఉంటారు. ఆరోగ్యం పాడవుతుంది. మొదట్లోనే ఆ కోరికను అణుచుకుంటే జీవితం సాఫీగా సాగిపోతుంది. ముందుగా పెద్దవాళ్ళందరూ వారి మనసును నిగ్రహించుకొని పిల్లలకు కూడా ఆ విషయంలో తర్ఫీదు ఇవ్వాలి. అరవై మూడవ శ్లోకం. క్రోధాద్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతి భ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ఇంకొకసారి, క్రోధాద్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతి భ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. అలాంటి కోపం వల్ల వ్యామోహం పెరుగుతుంది. దానివల్ల జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది. ఆ మరుపు వల్ల బుద్ధి నశిస్తుంది. బుద్ధి నాశనం వల్ల మనిషి చెడిపోతాడు. ఈ శ్లోకాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. కోపం వచ్చినందువల్ల మనిషి ఎలాంటి పతనావస్థకు చేరుకుంటాడో తెలుస్తుంది. ఇంగ్లీష్ లో ఒక సామెత ఉంది, give me room to sit and I can make room to lie down అని చెప్పి. అంటే నాకు కూర్చోడానికి కొంచెం చోటు ఇవ్వండి, ఆ తర్వాత పడుకోవడానికి నేనే చోటు చేసుకుంటాను అని అనమాట. ఈ సామెత ఇక్కడ ఎందుకు చెప్పానంటే, మనసులో ఏదైనా ఒక కోరికను కోరికకు స్థానం ఇచ్చామంటే ఇక మనసంతా కోరికలతో నిండిపోతుంది. కోరికలు పుట్టలా అనమాట. మనిషి అధోగతి పాలవుతాడు. ఒక పాము ఇంట్లో ఉంటే ఎంత ప్రమాదమో, మన మనసులో ఒక కోరిక ప్రవేశిస్తే, అంటే ఏదైనా కావాలని కోరుకుంటే అది అంతే ప్రమాదానికి దారితీస్తుంది. ఇంట్లో వచ్చిన పాముని ఎంత వేగంగా బయటకు తరిమేస్తామో అదే విధంగా మనసులో ఉన్న కోరికను కూడా తన్ని తరిమేయాలి. అసలు కోరికే లేకుండా ఉంటే ఇంకా మంచిది కదా. ఇక్కడ కామము అంటే కోరిక. కామము, కోపము ఈ రెండు ప్రాణ స్నేహితులు లాంటివి. ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. కోరికను అణచివేద్దామని చూస్తే దాని ఫ్రెండ్ కోపానికి కోపం వస్తుంది. కోపం వచ్చిందంటే మనిషి ఒళ్ళు మర్చిపోతాడు, మనసంతా గజిబిజిగా ఉంటుంది, ఆవేశంతో దెయ్యం పట్టిన వాడిలా తయారవుతాడు. అందుకే మతిమరుపు వస్తుందని చెప్తున్నారు నిపుణులు. దాంతో బుద్ధి చెడిపోతుంది. బుద్ధి చెడిపోతే మనిషి పతనం ప్రారంభమవుతుంది. అందుచేతే ఇంద్రియాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండమని శ్రీకృష్ణ పరమాత్మ మనల్ని హెచ్చరిస్తున్నాడు. ఒక షుగర్ పేషెంట్ స్వీట్ తిందామని అనుకుంటాడు, కానీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు. పేషెంట్ కి కోపం వస్తుంది. ఆ కోపం ఎక్కడికి దారితీస్తుందో మనకు వేరే చెప్పక్కర్లేదు. ఇంట్లో గొడవలైనా వస్తాయి, లేకపోతే ఇంకేదైనా ప్రమాదానికి దారితీస్తుంది, ఆరోగ్యం పాడవటం లాంటివి. నేను చెప్పింది నోరు అనే ఒక ఇంద్రియం గురించి మాత్రమే. మరి మిగతా ఇంద్రియాలు ఎంత ప్రమాదకరమో. బుద్ధి నశిస్తే ఇంకా మనిషి జీవితం అంతే. అరవై నాలుగో శ్లోకం. రాగద్వేష వియుక్తైస్తు విషయానింద్రియైశ్చరన్ ఆత్మవశ్యైర్విధేయాత్మ ప్రసాదమధిగచ్చతి. ఇంకొకసారి, రాగద్వేష వియుక్తైస్తు విషయానింద్రియైశ్చరన్ ఆత్మవశ్యైర్విధేయాత్మ ప్రసాదమధిగచ్చతి. మనసును స్వాధీనం చేసుకున్నవాడు, రాగద్వేషాల నుండి బయటపడినవాడు, ఇంద్రియాలను అదుపులో ఉంచుకున్నవాడు పరమాత్మ అనుగ్రహం వల్ల మనశ్శాంతిని పొందుతాడు. మనసును నిర్మలంగా ఉంచుకొని మనశ్శాంతిని ఎవరు పొందగలరో ఈ శ్లోకంలో పరమాత్మ మనకి చెప్తున్నాడు. సామాన్య మానవుల యొక్క ఇంద్రియాలు స్వతంత్రంగా రెచ్చిపోయి ప్రవర్తిస్తుంటాయి. అవి వారి ఆధీనంలో ఉండవు. అలాంటి వారి యొక్క ఇంద్రియాలు పూర్తిగా రాగద్వేషాలతో నిండిపోయి ఉంటాయి. ఆ కారణంగా మనిషి ఇంద్రియాలకు బానిసై సుఖభోగాలను అనుభవిస్తూ మంచి చెడ్డలను మర్చిపోయి ఏదో ఒక విధంగా సుఖాన్ని కలిగించే వాటిని సంపాదించుకొని సుఖదుఖాలను పొందుతాడు. కానీ ఆధ్యాత్మిక సుఖాన్ని పొందలేడు. కానీ సాధకుడు అయిన వాడు ఇంద్రియాలను తన వశంలో ఉంచుకోవడం వల్ల అతనిలో రాగద్వేషాలు ఉండవు. తనకి పరమాత్మ అందించిన భోగాల పట్ల కూడా రాగద్వేషాలు ఉండవు. ప్రకృతిలో లభించిన సాత్వికాహారాన్ని మాత్రమే తింటాడు. ఏది చూసినా ఏది విన్నా రాగద్వేషాలు, కామక్రోధాలు మొదలైనవి ఎలాంటి వికారాలు ఉండవు. అన్నింటి పట్ల సమభావంతోనే ఉంటాడు. మనమందరం కూడా పరమాత్మ చెప్పిన విధంగా నడుచుకోవడానికి ప్రయత్నించాలి. అప్పుడే ఏ టెన్షన్ లేకుండా ఆరోగ్యంగా మనశ్శాంతిగా జీవించగలం. బీపీ, షుగర్ ఏవి రావు. ఇప్పుడు అవన్నీ మనకు అవసరమా? వద్దు కదా. బ్రతికిన నాళ్ళు ఆ శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహంతో హాయిగా బ్రతుకుదాం. అరవై ఐదో శ్లోకం. ప్రసాదే సర్వ దుఃఖానాం హానిరస్యోపజాయతే ప్రసన్నచేతసో హ్యాసు బుద్ధి పర్యవతిష్టతే. ఇంకొకసారి, ప్రసాదే సర్వ దుఃఖానాం హానిరస్యోపజాయతే ప్రసన్నచేతసో బుద్ధి పర్యవతిష్టతే. మనసు నిర్మలంగా ఉండడం వల్ల అతని దుఃఖాలన్నీ పోతాయి. అందుచేత అతని బుద్ధి స్థిరంగా ఉండి పరమాత్మ యందే నిశ్చలంగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉంటే దుఃఖం ఉండదా? ఉండదు. పాపకర్మలు చేయడం వల్ల దుఃఖాలు వస్తాయి. మంచి మనసున్న వారు పాపాలు చేయరు. ఇక దుఃఖం ఎందుకు వస్తుంది? అంతఃకరణ శుద్ధి గల యోగులకు అందమైన వస్తువులు కనిపించినా వాటిపై ఆసక్తి ఉండదు. తిరిగి చూద్దామనే ఆలోచన కూడా ఉండదు. ఏదైనా ఒక వస్తువుపై ఆసక్తి కలిగింది అనుకోండి, అది పొందాలనే కోరిక పుడుతుంది. అది దక్కకపోతే కోపం వస్తుంది. మనది అనుకున్న వస్తువు దూరం అయితే దుఃఖం వస్తుంది. అన్నింటికీ సమానంగా తీసుకొని ఏది జరిగినా మన మంచికే అనుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. శుభ్రమైన అద్దంలో వస్తువు చక్కగా కనిపిస్తుంది. మనసు పరిశుద్ధంగా ఉంటే ఆత్మను దర్శించవచ్చు. అంటే ఆత్మ కనిపించదు కానీ ఆత్మజ్ఞానం కలుగుతుంది కదా. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, ఇది ఈరోజు bhagavadgita sankhyayoga part twelve వ్యాఖ్యానం. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.